నా పేరు వేమూరి అజయ్ కుమార్. విలేజ్ వచ్చేసి కురంగుడిపాడు, మండలం వచ్చేసి ముసునూరు మండలం, డిస్టిక్ వచ్చేసి ఏలూరు డిస్టిక్. అట్లనే మీరు నా వెనక కనిపిస్తున్నటువంటి ఈ రకం వచ్చేసి RGL డెబ్బై ముప్పై నాలుగు. దీని పంటకాలం వచ్చేసి one forty five days, one forty నుంచి వన్ ఫార్టీ ఫైవ్ డేస్. దీ ఇది రాగవోలు వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి తీసుకురావడం జరిగింది. మనకి దేశవాళీ రకమైనటువంటి చిట్టి ముత్యాలు ఏదైతే ఉందో అది అన్నం సువాసనతో సువాసనగా ఉండి సెంటెడ్ వెరైటీ అయినటువంటి చిట్టి ముత్యాలు తినడానికి ఎంతో రుచికరంగా ఉండేటువంటి రకం సెంటెడ్ వెరైటీ చిట్టి ముత్యాలు దేశవాళీ రకం. అయితే అది తినడానికి బాగుంది, సెంటెడ్ వెరైటీయే, కానీ సాగు చేసేటువంటి రైతుకు మాత్రం అంత లాభదాయకంగా లేదు. ఎందుకని లేదు అంటే దిగుబడి సామర్థ్యం ఏమో చాలా తక్కువగా ఉండటం, చేను మీద పడిపోవటం దీనికి ఉన్నటువంటి అవలక్షణాలు. ఆ అవలక్షణాలని సరిచేస్తూ కుకింగ్ క్వాలిటీ సెంటెడ్ ఉండాలన్న సదుద్దేశంతో ఎక్కువగా దిగుబడి వచ్చేటువంటి N L R three triple four nine వెరైటీతో ఈ చిట్టి ముత్యాల వెరైటీ క్రాస్ చేసి డెబ్బై ముప్పై నాలుగు అనేటువంటి రకాన్ని ఆర్జిఎల్ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి మన డాక్టర్ పాలడుగు సత్యనారాయణ గారు ఈ వెరైటీని అందించడం జరిగింది. ఆ వెరైటీని అందించడం జరిగింది. ఈ వెరైటీ తీసుకొచ్చి మనం ఆకుపోసాం. దీని పంటకాలం వచ్చేసి నూట నలభై నుంచి నూట నలభై రోజులు ఉంటుంది. కుకింగ్ క్వాలిటీ బాగుంటుంది, దిగుబడి బాగుంది, సెంటెడ్ వెరైటీ అన్ని విధాలుగా బాగున్నటువంటి రకం కనుక దిగుబడి సామర్థ్యం కూడా బాగుంది. చిట్టి ముత్యాలు అంత దిగుబడి అనేది లేదు. తక్కువ దిగుబడిలో కూడా సెంటెడ్ వెరైటీ తక్కువ దిగుబడి ఇచ్చినా కూడా అది స్టాండర్డ్గా ఉండే వెరైటీ కాదు, పడిపోతుంది. కానీ ఇది పడిపోకుండా ఉండి దిగుబడి సామర్థ్యం బాగుండి మన కుకింగ్కి అన్ని విధాలుగా బాగుండేటువంటి రకం కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి చేసి రాగవోలు వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి గౌరవనీయులు పాలాడు సత్యనారాయణ గారు ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చారు అంటే డెఫినెట్గా చెప్పాలంటే ఆయన ఇచ్చారంటే సక్సెస్ అనే చెప్పాలి. ఇంకా పాలాడు సత్యనారాయణ గారు గురించి దాదాపుగా తెలియని రైతని రైతులైతే ఉండరు, మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఆయన ఆయన ఇచ్చారు అంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఆ రకం ఏంటి అనేది. చాలా మంచి రకం. విత్తనాలు మనం కొద్ది మొత్తంలో పెడుతున్నాము. విత్తనోత్పత్తి కోసం ఎటువంటి కల్తీలు లేకుండా ఏమీ లేకుండా డెవలప్ చేసి విత్తనోత్పత్తి చేసి రైతులందరికీ కూడా అందిస్తాం. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ ఒక్కరైతే పెట్టుకున్నాడు మనకెలా అని మీరు కంగారు పడవద్దు, మీకు కూడా ఇస్తాం. మీరు కూడా మంచి భోజనం తినే అవకాశం మీకు కూడా ఉంది. విత్తనోత్పత్తి చేసి మీకు కూడా అందిస్తాం. మీరు మమ్మల్ని కాంటాక్ట్ ఎలా చేయాలి అంటే మేము నెంబర్ చెప్తాం, నోట్ చేసుకుని మాకు కాల్ చేయండి. Nine three nine zero double five one double three four. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇవి సీడ్స్ రెడీ అయిన తర్వాత మీకు కూడా పంపిస్తాం. మంచి రుచికరమైన సెంటెడ్ వెరైటీని మీరు కూడా ఆస్వాదించవచ్చు.
రైతుకు ఆదాయం ఎలా వస్తుంది?
రైతుకి ఆదాయం వచ్చేసి ఇది సెంటెడ్ వెరైటీ కనుక మార్కెట్లో డిమాండ్ బాగుంటుందండి. ఇది అంటే ఇది కొత్త వెరైటీ కనుక వినియోగదారులకి అమ్మేటప్పుడు వినియోగదారులకి కొత్త కనుక ఫస్ట్లో తెలియకపోయినా పోను పోను ఇది దిగుబడి బాగానే ఉంటుంది కనుక రేటు కూడా మార్కెట్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది రేట్ పరంగా కూడా మన రైతుకి ఇంకా ఆదాయం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది.
కొత్తగా వేసే రైతుకు మీరు ఏం చెప్తారు దీన్ని?
కొత్తగా వేసేటువంటి రైతు మంచి బియ్యం నాణ్యత ఉన్న రకం మనం తినాలి, అంత రకం మనం పెట్టుకోవాలి. బియ్యం అమ్ముకునే వాళ్ళకి కానీ లేదు మిల్లింగ్ వేసుకునే వాళ్ళకి కూడా ఇదేమి దండగ రకమేం కాదు. ఎందుకంటే ఆల్రెడీ దిగుబడి సామర్థ్యం బాగున్న రకం, మనకి మంచి రేటు వచ్చేటువంటి రకం పెట్టాలి, మంచి దిగుబడి వచ్చేటువంటి రకం పెట్టాలి అనుకున్న రైతు ఈ వెరైటీ ధైర్యంగా పెట్టుకోవచ్చు.